లంబోదరాయ నమః. శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సమేత శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. Tarani adhyathmika ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే నామం ఇరవై ఎనిమిదవ నామం అయిన పితృవాక్యశ్రిత కానన రామ అనే నామం గురించి తెలుసుకుంటున్నాం. పితృవాక్యశ్రిత కానన రామ అంటే తండ్రి మాటను అనుసరించి అడవులకు వెళ్ళిన రామ అని అర్థము. శ్రీరాముడు తన తండ్రి మాట కోసం అడవులకు వెళ్ళాడు. ఇందులో చాలా భాగాలు ఉన్నాయి. ఇది ఇరవై ఆరవ భాగము. శ్రీరాముడు ఆర్తులకు దాన ధర్మాలు చేసి సీతాదేవి లక్ష్మణునితో ఆయుధాలు ధరించి తన తండ్రి దశరథ మహారాజును చూడడానికి దశరథుని భవనానికి వచ్చి సుమంత్రుణ్ణి తన తండ్రిని కలవాలని చెప్తాడు. అప్పుడు సుమంత్రుడు దశరథ మహారాజుకు ఈ విషయాన్ని చెప్పగా దశరథ మహారాజు, ఓ సుమంత్ర, ఈ భవనంలో ఉన్న నా భార్యలందరినీ ఇక్కడికి తీసుకొనిరా. వారితో కలిసి నేను ధర్మమూర్తి అయిన శ్రీరాముణ్ణి చూడాలనుకుంటున్నాను అనగానే సుమంత్రుడు అంతఃపురం నుండి వెళ్ళి రాజపత్నులతో, రాజుగారు మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నారు, మీరు వెంటనే అక్కడికి రండి అని రాజాజ్ఞను అనుసరించి సుమంత్రుడు ఇట్లా తెలుపగా రాణులందరూ రాజు యొక్క ఆజ్ఞను తలదాల్చి దశరథుని భవనానికి బయలుదేరారు. రాముని వనవాస వార్తను తట్టుకోలేక ఆ దుఃఖ కారణంగా ఆ స్త్రీల కన్నులు ఎరుపెక్కిపోయాయి. అట్లాంటి మూడు వందల యాభై మంది స్త్రీలు నియమనిష్టలతో కౌసల్యాదేవిని అనుసరించి తిన్నగా ఆ భవనానికి చేరారు. అలా విచ్చేసిన భార్యలను అందరినీ పరిశీలనగా చూసి ఆ రాజు, సుమంత్ర, నా కుమారుణ్ణి తోడ్కొని రమ్ము అని పలికాడు. అప్పుడు ఆ సుమంత్రుడు సీతారామ లక్ష్మణులను తీసుకుని వచ్చి రాజుకు అభిముఖుడై ఆయనకు చేరువగా నిలిచాడు. అంజలి ఘటించి నమస్కరిస్తూ వస్తున్న తన కుమారుణ్ణి శ్రీరాముని చూసి దుఃఖార్తుడై స్త్రీలచే పరివృతుడై ఉన్న ఆ మహారాజు వెంటనే తన ఆసనము నుండి లేచి శ్రీరాముణ్ణి చూడడంతోనే ఆ మహారాజు అతనికి ఎదురుగా వేగంగా నడిచాడు. శోకంలో మునిగిపోయి ఉన్న ఆ రాజు రాముణ్ణి చేరకముందే స్పృహను కోల్పోయి నేలపై పడిపోయాడు. శోకంతో కృంగిపోతున్న దుఃఖభారంతో స్పృహ తప్పి ఉన్న రాజును లేవదీయడానికి శ్రీరాముడు, మహారథుడైన లక్ష్మణుడు త్వర త్వరగా పరుగెత్తుకుంటూ వచ్చారు. ఆ తర్వాత అక్కడ వేల కొలది స్త్రీలు అయ్యో రామా, అయ్యో రామా అని గగ్గోలు పెట్టారు. వారి హాహాకారములు, ఆభరణముల ధ్వనులు ఆ రాజగృహమంతటా నిండిపోయాయి. వెంటనే రామలక్ష్మణులిద్దరూ తండ్రిని కౌగిలించుకున్నారు. వారు ఆ మహారాజును పక్కపై పడుకోబెట్టారు. ఒక్క క్షణకాలము మహారాజు మూర్ఛ నుండి తేరుకున్నాడు. శోక సముద్రంలో మునిగిపోయి ఉన్న తన తండ్రితో శ్రీరాముడు నమస్కరించి ఇట్లా అంటున్నాడు. ఓ మహారాజా, మీరు మా అందరికీ ప్రభువులు. అందువల్ల నేను మీకు విన్నవించుకుంటున్నాను. వనవాసం కోసం దండకారణ్యములకు వెళ్ళు నన్ను మీ చల్లని చేతులతో దీవించండి. సీతాదేవి, లక్ష్మణుడు కూడా నన్ను అనుసరిస్తూ నాతో రావాలని కోరుకుంటున్నారు. ఎన్ని విధాలుగా వారించినా వారిద్దరూ నా మాట వినటం లేదు. కాబట్టి వారిని కూడా అనుమతించండి. బ్రహ్మదేవుడు తన సంతానమైన సనకసనందాదులను తపోవనాలకు అనుమతించినట్లుగా నాకు కూడా నన్ను, లక్ష్మణుణ్ణి, సీతను, మా ముగ్గురిని వనవాసానికి వెళ్ళడానికి నిర్విచారంగా ఆజ్ఞ ఇవ్వండి. అడవులకు ప్రయాణానికి మహారాజు యొక్క ఆజ్ఞ కోసం నిరీక్షిస్తున్న శ్రీరాముని చూసి ఆ దశరథుడు ఇలా పలికాడు. ఓ రఘురామ, కైకేయి ఇచ్చిన వరముల కారణంగా నేను మోసపోయాను. నా మాటను త్రోసిపుచ్చి నన్ను బంధించి నీవే స్వయంగా కోసల రాజ్యాధిపత్యము చేపట్టు. నా మాటను త్రోసిపుచ్చి నన్ను బంధించి నీవే స్వయంగా కోసల రాజ్యాధిపత్యము చేపట్టుము అని మహారాజు ఇలా పలకగా ధర్మాత్ములలో అగ్రగణ్యుడు మాట నేర్పరి అయిన శ్రీరాముడు దోసిలొగ్గి తండ్రితో ఈ విధంగా అన్నాడు. ఓ మహారాజా, ఇంకా ఎన్ని వేల సంవత్సరాల వరకైనా మీరే ఈ రాజ్యానికి పరిపాలకులు. మీ మాటను వమ్ము చేయడం నాకు ధర్మం కాదు. అందువల్ల నేను అరణ్యములలో నివసిస్తాను. ఓ ప్రభు, పద్నాలుగు సంవత్సరాలు వనాలలో విహరించుచు గడిపి మీ ఆజ్ఞను పాలించిన తర్వాత తిరిగి మీ పాదాల చెంత చేరి మీకు సేవలు చేసుకుంటాను. ఆ తర్వాత దశరథ మహారాజు సత్యపాశముతో బంధించబడి ఉన్నవాడు కాబట్టి నీవు ఇంతకు ముందు పలికిన మాటల ప్రకారం శ్రీరాముణ్ణి ఇప్పుడే వనాలకు పంపు అనుచు కైకేయి రహస్యంగా ఒత్తిడి చేయటం వల్ల దుఃఖంతో ఏడుస్తూ అతనితో ఇట్లా అంటున్నాడు. నాయనా రామా, నీవు వెళ్ళిరమ్ము. నీకు ఇహపర లాభములు చేకూరుగాక. నీ ప్రయాణములు శుభముగా సుఖముగా సాగుగాక. అరణ్యంలో నీకు ఏ జంతువు వల్ల కానీ ఎవరి చేతైనా భయము గాని ప్రమాదములు కాని కలగకూడదు. క్షేమంగా తిరిగిరమ్ము. ఓ రఘురామ, నీవు సత్యశీలుడవు, ధర్మనిరతుడవు కాబట్టి నీ ఈ సంకల్పం నుండి నిన్ను మరల్చటానికి అశక్యము. కానీ కుమారా, ప్రస్తుతం ఈ రాత్రి గడిచే వరకైనా ఇక్కడే ఉండు. ఈ ఒక్కరోజైనా నిన్ను చూస్తూ సుఖంగా గడుపుతాను. నేను, మీ అమ్మ, నీవు కలిసి తృప్తిగా మనస్ఫూర్తిగా ఈ రాత్రి అంతా గడుపుదాము. నీవు రేపు వెళ్ళవచ్చు. నాయనా రఘునందన, నా మాటను నిలుపుట ద్వారా నాకు తృప్తిని గూర్చటానికి ఆత్మీయులందరినీ వీడి నిర్జనారణ్యములకు వెళ్తున్నావు. అన్ని విధములుగా ఎవరికీ సాధ్యం కాని ఈ దుష్కార్యమును నీవు చేస్తున్నావు.
ఓ రాఘవ, నీ వనవాసగమనము నాకేమాత్రము సమ్మతం కాదు. ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను, ఇది నిజము. కుటిల పన్నాగమును మనసులో దాచుకున్నది, బూడిదచే కప్పబడి ఉన్న నిప్పు వంటిది, తేనె పూసిన కత్తి వంటిది అయిన కైకేయి కారణంగా మోసానికి లోనయ్యాను. లోక సాధారణ స్థితిలో నేను ఆమెకు రెండు వరములను ఇచ్చి ఉన్నాను. కానీ ఆమె ఆ వరములను మొదటిది భరతుణ్ణి యువరాజును చేయడం, రెండు నిన్ను వనవాసానికి పంపడం అని ఆ వరములను ఇలా మార్చి నన్ను మోసం చేసింది. ఈ విధంగా నేను ఆమె పన్నాగంలో చిక్కుకున్నాను. వంశాచారాలను మంటగలుపుతున్న ఈ కైకేయిచే ప్రేరితుడైన నీవు ఈ సంకట స్థితి నుండి నన్ను బయటపడవేయడానికి, నా వాగ్దానాన్ని నిలబెట్టడానికి, ఆమె కోరికను తీర్చడానికి సిద్ధపడ్డావు. నాయన రామ, వయస్సుచే మాత్రమే కాక గుణముల చేతను నా జ్యేష్ఠపుత్రుడైన నీవు నన్ను సత్యసంధునిగా చేయడానికి ఈ వనవాస భారమును నీ భుజాలపై వేసుకున్నావు. ఇది ముమ్మాటికి నిజం. ఇందు ఆశ్చర్యపడవలసినదేమీ లేదు. సోదరుడైన లక్ష్మణునితో కలిసి ఉన్న శ్రీరాముడు తన తండ్రి ఆర్తితో పలికిన మాటలను విని దీనంగా ఆయనతో ఇట్లా అంటున్నాడు. నేను నేడు ఇక్కడనే ఉండి వివిధ భోగములను అనుభవించడానికి కోరిక పడ్డా రేపటి నుండి అవి అక్కడ అరణ్యంలో లభించవు కదా. కాబట్టి అన్ని కోరికల నుండి మరలడానికే, అనగా కోరికలన్నింటినీ ప్రక్కన పెట్టి ఇప్పుడే వనాలకు వెళ్ళటానికి నేను ఇష్టపడుతున్నాను. ఈ కోసల రాజ్యము ఎన్నో రాష్ట్రాలతో విలసిల్లుతుంది, సజ్జనులతో కలకలలాడుతుంది, ధనధాన్యములతో సంపన్నమైనది. అలాంటి ఈ వసుధను నేను కోరుకోవటం లేదు. దీనిని భరతునికే ఇచ్చివేయండి. నేను అరణ్యాలకు వెళ్ళడానికి దృఢంగా నిశ్చయించుకున్నాను. ఈ క్షణిక భోగముల కోసం నా బుద్ధి ఏమాత్రము చలించదు. ఓ తండ్రి, నీవు కైకేయి మాతకు ఎంతో సంతోషంతో వాగ్దానం చేసిన ప్రకారం ఆ వరములను మనస్ఫూర్తిగా ఇచ్చివెయ్యండి. ఓ మహారాజా, మీ ఆదేశాన్ని శిరసావహిస్తూ పద్నాలుగు సంవత్సరాలు వనాలలో తాపసులతో గడుపుతాను. రఘువంశభూషణ, ఓ మహారాజా, విచారపడకండి. రాజ్యాధికారమును భరతునకు అప్పగించండి. ఆత్మ సంతుష్టికై గాని, ఆత్మీయులను తృప్తిపరచడానికి గాని నేను ఎన్నడూ రాజ్యమును ఆశింపలేదు. మీ ఆదేశాన్ని పాలించడమే నా కర్తవ్యము. తండ్రి, నదీనాథుడైన సముద్రుడు ఎదిరింప శక్యముగాని వాడు. అతడు ఎన్నడూ క్షోభకు గురిగాడు, అంటే చెలియకట్టను దాటడు. అలాగే భూపతి అయిన నీవు దుఃఖమునకు లోను కారాదు, కంటతడి పెట్టవద్దు. ఓ తండ్రి, నేను రాజ్యమును కోరను, సుఖములను ఆశింపను. లౌకికములైన ఈ భోగములేవి నాకు అక్కర్లేదు. స్వర్గ సుఖములను సైతం నేను కోరుకోవటం లేదు. సీతపై గాని జీవితం మీద గాని నాకు ఆసక్తి లేదు. నీవు సత్యసంధుడవై వాసికెక్కడమే నా యొక్క కోరిక. నీవు ఏదేమైనా అబద్ధములాడేవాడివి కారాదు. ప్రత్యక్ష దైవమైన నీ సన్నిధిలో నిజంగా నా పుణ్యకర్మలపై ఒట్టు పెట్టుకుని చెప్తున్నాను తండ్రి. ఓ మహారాజా, ఈ నగరమందు నేను ఇంకొక క్షణం కూడా నిలవను. ఈ నా నిర్ణయం తిరుగులేనిది. నీవు ఇట్లా శోకింపరాదు. ఓ రామ, నీవు వనములకు వెళ్ళుము అని కైకేయి నన్ను అర్థించింది. సరే వెళ్తాను అని నేను ఆమెకు మాట ఇచ్చాను. ఆ ప్రతిజ్ఞ నేను పాటిస్తాను. ఓ ప్రభు, నీవు ఏ విధంగానూ బెంగపెట్టుకోవద్దు. నెమలుల సంచారం వల్ల ప్రశాంతమవుతుంది. పక్షుల కిలకిల రాగములతో మనోహరముగా ఉండే వనాలలో మేము హాయిగా నివసిస్తాము. తండ్రియే పరమదైవము అని శాస్త్ర ప్రమాణము. ఓ మహాపురుష, పద్నాలుగు సంవత్సరాలు ముగియగానే నేను తిరిగి వస్తాను. అప్పుడు నన్ను చూడవచ్చు. కాబట్టి ఈ సంతాపాన్ని వీడుము. ఓ నరశ్రేష్ఠ, దుఃఖం వల్ల గొంతు పెగలక మూగబోయి ఉన్న ఈ జనాలకు ధైర్యం చెప్పవలసిన మీరే ఇట్లు నీరుగారిపోతే ఎట్లా? తండ్రి, ఈ అయోధ్య నగరమును, ఈ కోసల రాజ్యమును, సంపన్నమైన ఈ నేలను విడిచి వెళ్తున్నాను. వీటిని భరతునికి అప్పగించండి. నేను మీ ఆజ్ఞను అనుసరిస్తూ వనవాసం చేయటానికి వెళ్తున్నాను. తండ్రి ప్రభు, ఈ కోసల వసుంధర అందమైన నగరములతో అలరారుతుంది. ఉన్నతమైన పర్వత పంక్తులతో విరాజిల్లుతుంది. దట్టమైన అడవులతో దిట్టంగా ఉంది. సురక్షితములైన ఎల్లలతో భద్రభూమి అయి ఉన్నది. ఇలాంటి వసుధను నేను విడిచి వెళ్తున్నాను. ఈ సమస్త రాజ్యమును భరతుడు ఏలుకుంటాడు. నీ ఆదేశం ప్రకారం భరతుడు రాజ్యాన్నేలుతాడు. నేను వనవాసం చేస్తాను. ఇది జరుగుతుంది. ఓ మహారాజా, ధర్మబద్ధమైన నీ ఆదేశాన్ని పాలించడంలోనే నా మనసు దృఢంగా ఉంది. ఆత్మీయులైన వారి కోసం ఆరాటపడటం లేదు. ఓ పుణ్యపురుష దశరథ మహారాజా, తండ్రి, నా కొరకై నీవు దుఃఖింపవద్దు. ఓ పుణ్యాత్మ, నేను నీ వాగ్దానాన్ని భంగపరుస్తూ విశాలమైన ఈ రాజ్యాన్ని, వివిధములైన భోగాలను గాని, సుఖములను గాని, జానకిని గాని, కడకు నా ప్రాణములను కాని నేను కోరుకోను. నీ సత్యవ్రత విజయాన్నే నేను కోరుకుంటాను. అది అలాగే జరుగుతుంది. చిత్ర విచిత్రములైన వృక్షములతో విలసిల్లే వనాలయందు ప్రవేశించి ఫలమూలాలను భుజిస్తూ అక్కడ పర్వతములను, నదీ ప్రవాహాలను, సరోవరముల తీరములను చూస్తూ అక్కడ హాయిగా ఉంటాను. కనుక ఇక్కడ మనస్తాపాన్ని వీడి శాంతచిత్తుడై ఉండండి. శ్రీరాముడు ఇట్లా మాట్లాడుతూ ఉండంగా పుత్రవియోగ బాధను భరించలేక దశరథుడు శారీరకంగా కృషిస్తూ మానసికంగా కృంగిపోతూ తీరని బాధకు లోనయ్యాడు. వెంటనే అతడు శ్రీరాముణ్ణి తన హృదయానికి హత్తుకొని మోహ వివశుడై స్పృహను కోల్పోయి నిశ్చేష్టుడయ్యాడు. ఒక్క కైకేయి తప్ప అక్కడ చేరి ఉన్న రాణులందరూ మూకుమ్మడిగా బోరున ఏడ్చారు. సుమంతుడు కూడా ఏడుస్తూ మూర్ఛపోయాడు. ఆ మందిరమంతా హాహాకారములతో నిండిపోయింది. మిగతా భాగం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Tarani adhyathmika ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
లోకా సమస్త సుఖినో భవంతు. కృష్ణార్పణం.